రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి తోటి న్యూక్లియర్ ట్రీటీ అయిపోతుంది. దాంతో అమెరికా, రష్యా ఈ రెండు దేశాల్లో న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఈ న్యూక్లియర్ వెపన్స్ కనుక ఒకవేళ ప్రయోగిస్తే అప్పుడు ప్రపంచం మొత్తం కూడా స్మాష్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా ఆ రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉందంటే అంతర్జాతీయంగా వినిపిస్తున్నటువంటి మాట, అలాగే అంతర్జాతీయ నిపుణులు భావిస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే ఫ్రాక్సీ యుద్ధం చేస్తుంది అమెరికా, నేరుగా రష్యాతో యుద్ధం చేసేటువంటి సాహసం చెయ్యదు అని చెప్పి అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఈ ఏడాది మధ్యలో ఆగిపోయే అవకాశం ఉందని చెప్పి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్తూ ఉన్నారు. మరోవైపు నాటో దళాలు రోజు రోజుకి రోజు రోజుకి యాక్టివేట్ అవుతూ ఉన్నాయి. రష్యా మీద ఆంక్షలు పెడుతోంది అమెరికా. నాటో దళాలు మరింత యాక్టివేట్ అవుతూ ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని మరింత తీవ్రతరం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి నాటో దళాలు. అమెరికా ఆంక్షల నేపథ్యంలో రష్యాని కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది రష్యా, అలాగే యూరోప్ కంట్రీస్ కూడా చేస్తూ ఉన్నాయి. ఆ క్రమంలో సముద్రంలో రవాణా అవుతున్నటువంటి ఆయిల్ ఓడల్ని ఆపేదానికి, షిప్స్ని ఆపేదానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. చాలా కాలంగా అమెరికా కోస్ట్ గార్డులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వెనిజులాకు సంబంధించినటువంటి ఓడకి రష్యాకు సంబంధించినటువంటి జెండా పెట్టుకొని ఆయిల్ సరఫరా అవుతుంది అని చెప్పి అమెరికా కోస్ట్ గార్డులు గమనించారు. ఎక్కడ? అట్లాంటిక్ సముద్రంలో. అక్కడ ఆ ఓడని అమెరికా కోస్ట్ గార్డులు పట్టుకున్నారు. దాంతో రష్యా ఇప్పుడు అగ్గి మీద గుగ్గిలం అవుతుంది. ఇన్ కేస్ ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా కానీ న్యూక్లియర్ వార్ దిశగా ప్రపంచం వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. అంతే థర్డ్ వరల్డ్ వార్ అంచున ప్రస్తుతం వరల్డ్ ఉంది, ప్రపంచం ఉందని చెప్పి చెప్పచ్చు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఆర్థికంగానో, రాజకీయంగానో, లేదంటే వాణిజ్యపరంగానో ఏదో ఒక రూపంలో అనిశ్చితికి గురవుతున్నాయి. అమెరికా కూడా అనిశ్చితికి గురవుతుంది. ఇప్పుడు తాజాగా ఐదు వందల శాతం దిగుమతి సుంకాలు వేస్తానని చెప్పి హెచ్చరించాడు ట్రంప్, ఇంక్లూడింగ్ ఇండియా. ఇండియా మీద కూడా ఐదు వందల శాతం దిగుమతి సుంకాలు వేస్తానంటున్నారు. ఎందుకు ఆ విధంగా అంటున్నారంటే రష్యా నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకుంటుంది భారతదేశం. అంతేకాదు డాలరేతర వాణిజ్యాన్ని జరుపుతూ ఉంది. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే నరేంద్ర మోడీ గారి వాలకాన్ని ట్రంప్ తప్పుపడుతూ ఉన్నారు. మోడీ మంచోళ్లే, కానీ తనని సంతోషపెట్టడం లేదని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నాడు. అంటే రష్యాని కట్టడి చేయాలంటే ముందు భారతదేశాన్ని కట్టడి చేయాలి అనేటువంటిది ట్రంప్ యొక్క ఆలోచన. అందుకే రకరకాల ప్రయత్నాలు చేశారు, కానీ కుదరలేదు. ఇప్పుడు వెనిజులా అధ్యక్షుడిని తీసుకెళ్ళిన తర్వాత ఆయన మిత్రదేశాలుగా ఉన్నటువంటి డెన్మార్క్ని, క్యూబాని, కొలంబియాని, ఇలా అనేక దేశాల్ని భయపెడుతూ ఉన్నాడు. వెనిజులా అధ్యక్షుడికి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాడు ట్రంప్. గ్రీన్లాండ్ అనేది అవసరం మాకు, గ్రీన్లాండ్ మాకు ఇచ్చేసేయాలి, అవుట్రేట్గా మీరు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే మేమే ఆక్యుపై చేస్తాం, సైనిక చర్యకు పాల్పడతాం అని చెప్పి హెచ్చరిస్తున్నాడు ట్రంప్. అవసరమైతే నాటో దళాల నుంచి బయటికి కూడా వచ్చేస్తాము, అమెరికా లేనటువంటి నాటో అసలు బలం లేదు, అమెరికా లేనటువంటి నాటోకి గుర్తింపే లేదు అనేటువంటి విషయంలో ట్రంప్ మాట్లాడుతూ ఉన్నారు. దాంతో మిత్రదేశాలైనటువంటి ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ, పోలాండ్ కానీ, డెన్మార్క్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు అమెరికా యొక్క వాలకం మీద కొంత అసం అసహనంగా, అసంతృప్తిగా ఉన్నాయి. మరోవైపు అమెరికా లేకుండా నాటో ఉండదని చెప్పి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం జరగాలని చెప్పి యూరోప్ కంట్రీస్ కోరుకుంటూ ఉన్నాయి. బట్ అమెరికా దేశ ట్రంప్ మాత్రం శాంతి చర్చలు కొనసాగిస్తూ ఉన్నారు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆపేస్తాను అని చెప్పి చెబుతున్నారు. ఆ యుద్ధం ఆపేస్తే నేను నేరుగా పోయి స్వర్గంలో పడిపోతాను, ఇప్పుడు స్వర్గపు అంచుల్లో ఉన్నానని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎనిమిది యుద్ధాలను ఆపాను, ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపేస్తే తాను స్వర్గపు అంచుల నుంచి స్వర్గంలో పడిపోతానని చెప్పి ఆయన చెప్పినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలు. సో ట్రంప్ ఎప్పుడు ఏం చేస్తారో, ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎవరికి తెలియదు. ఇప్పుడు లేటెస్ట్గా భారతదేశం అంతర్జాతీయంగా భారతదేశం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వాతావరణ సంబంధించినటువంటి కూటమి నుంచి అమెరికా తప్పుకున్నట్టు ప్రకటించారు ఆయన. అంటే భారతదేశాన్ని ఒక శత్రు దేశంగా చూస్తూ ఉన్నాడు ట్రంప్. ఆ క్రమంలో ఇమ్మిగ్రెంట్స్ మీద అక్కడ రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. అక్కడ ఇమ్మిగ్రెంట్స్ ఎక్కువగా భారతీయులే ఉన్నారు. ఒకవేళ ఇమ్మిగ్రేషన్ కారణంగా, ఇమ్మిగ్రేషన్ చట్టాల కారణంగా ఇబ్బందులు పడితే విదేశస్తులు, దాంట్లో ఎక్కువ మంది భారతీయులే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ట్రంప్కి కావాల్సింది కూడా అదే. పైగా అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకి చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇండియన్స్ని మీరు తీసుకోవద్దు జాబ్స్లో అని చెప్పి కంపెనీలకి ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు. దీని అందరికీ కారణం ఏంటంటే, భారతదేశం కనుక రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయకపోతే రష్యా బలహీనపడుతుంది, యుద్ధాన్ని ఆపేస్తుంది అనేటువంటిది ఆయన అభిప్రాయం. అభిప్రాయం కాదు, ఆయన చెప్పారు కూడా పరోక్షంగా యుద్ధం చేయడానికి రష్యాను ప్రోత్సహిస్తుంది భారతదేశం అని చెప్పి. రష్యా ఏముంటుంది, భారతదేశం మీద ఒకవేళ ఏదైనా జరిగితే అది రష్యా మీద జరిగినట్టేను అని చెప్పి రష్యా చెప్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ నడుమ ఇప్పుడు రష్యాకి అమెరికాకి మధ్య డైరెక్ట్ ఫైట్ జరగబోతుంది, అలాంటి వాతావరణం ఉంది అట్లాంటిక్ మహాసముద్రంలో. పసిఫిక్ మహాసముద్రం తూర్పు భాగంలో రష్యా, అలాగే అట్లాంటిక్ మహాసముద్రంతో సంబంధాలు ఉన్నాయి. అక్కడి నుంచి మీకు బేరింగ్ జల సంధి నుంచి ఆయిల్ ట్యాంకర్లను పంపిస్తూ ఉంటుంది. ఓడరే ఓడల ద్వారా, షిప్పుల ద్వారా ఆయిల్ని సరఫరా చేస్తూ ఉంది రష్యా. రష్యాకు ఉన్నటువంటి ఆదాయం ఏంటంటే అదే ఆయిల్. ఇతర దేశాలకి ఆయిల్ని సప్లై చేయటం దాని యొక్క ప్రధానమైనటువంటి ఆదాయం వనరు. ఇప్పుడు దాన్ని కట్టడి చేయాలి. దాన్ని కట్టడి చేస్తే తప్ప రష్యాకి సంబంధించినటువంటి యుద్ధం తీవ్రత తగ్గదు అనేది ట్రంప్ యొక్క ఆలోచన. మరోవైపు ట్రంప్ ప్రపంచంలోని అన్ని దేశాలని బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి వచ్చేసారు. మిత్ర దేశాలని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అలాగే వా బలమైనటువంటి వాణిజ్య సంబంధాలు కలిగినటువంటి భారతదేశం లాంటి దేశం మీద కూడా ఆయన శత్రుభావాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు చైనా వ్యతిరేకిస్తుంది అమెరికాని, ఇంకొకవైపు రష్యా వ్యతిరేకిస్తుంది, మరోవైపు ఇరాన్ రెడీగా ఉంది అమెరికాని క్లోజ్ చేయడానికి, ఇరాక్, ఇలా ఇస్లాం కంట్రీస్ దాదాపుగా వ్యతిరేకంగా ఉన్నాయి ఎక్సెప్ట్ పాకిస్తాన్. ఇలాంటి సిచ్యువేషన్లో అమెరికాకి రష్యాకి మధ్య వార్ వస్తుందా అని అంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ చెప్తూ ఉన్నారు. నేను ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా అడిగాను, అమెరికాకి రష్యాకి మధ్య యుద్ధం రాబోతుందంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ యుద్ధం రావడం జరిగితే కనుక అపారమైన నష్టం ఉంటుంది, థర్డ్ వరల్డ్ వార్ వస్తే టోటల్ కొలాప్స్ అని చెప్పి చెబుతున్నారు. బాబా వంగా కూడా అదే చెప్పారు, ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేది వార్ ఇయర్ అని చెప్పి చెప్పింది ఆవిడ కూడా. సో కాబట్టి ఇప్పుడు సముద్రంలో ఇరు దేశాలకు సంబంధించిన నౌకాదళాలు మో మోహరించి ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు గస్తీ, ఆకాశంలో గస్తీ కూడా తిరుగుతున్నాయి. ఇది ఏ మాత్రం స్లిప్ అయినా కానీ అమెరికా పని క్లోజ్. ఇప్పటి వరకు బెదిరిస్తూ వచ్చినటువంటి అమెరికా క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి అంతర్జాతీయ సమాజం భావిస్తుంది. దౌత్యవేత్తలు కూడా అదే చెప్తున్నారు. ట్రంప్ ఇంతకు మించి ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే డెఫినెట్గా అమెరికా నష్టపోయే అవకాశం ఉంది. కారణం, మిత్ర దేశాలు వ్యతిరేకంగా ఉన్నాయి. రష్యా ఆల్రెడీ అమెరికాని శత్రు దేశంగా చూస్తుంది, చైనా శత్రు దేశంగా చూస్తుంది అమెరికాని. ఇలాంటి పరిస్థితుల్లో ఏమాత్రం సంయమనం కోల్పోయినప్పటికీ ఇరు దేశాలు థర్డ్ వరల్డ్ వార్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దాని ప్రభావం ఇండియాతో సహా అన్ని దేశాల మీద పడే ప్రమాదం పొంచి ఉంది. మరి రష్యా అమెరికా మధ్య యుద్ధం రావడానికి ఛాన్సెస్ ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.